బెల్లంపల్లి మండలం సోమగూడెం భరత్ కాలనీలో బుధవారం ఉదయం ప్రేమ వివాదం ఉద్రిక్తతకు దారితీసింది. ప్రియుడి ఇంటి ముందు ప్రియురాలు ధర్నాకు దిగడంతో స్థానికులు పెద్ద ఎత్తున చేరారు. పెళ్లి చేసే వరకు ఇక్కడి నుంచి కదలదు అని స్పష్టంగా వెల్లడించిన యువతికి మహిళా సంఘాల నాయకురాలు సంఘీభావం వ్యక్తం చేశారు. బాధిత యువతి అనుష మాట్లాడుతూ సోమగూడెంకు చెందినటువంటి సింగరేణి కార్మికుడు షేక్ సలీంతో 8 ఏళ్లుగా ప్రేమలో ఉన్నామని, అన్ని రకాలుగా వాడుకొని చివరికి తనను తప్పుగా చిత్రీకరించి పెళ్లికి నిరాకరిస్తున్నాడని వాపోయింది. ఈ విషయంపై ఇప్పటికే కేసు పెట్టగా 45 రోజులు జైలు శిక్ష పడినప్పటికీ మార్పు రాలేదని, ఇక 29న మరొక అమ్మాయితో పెళ్లి ఖరారు చేసుకోవడంతో నిరసనగా ధర్నా చేపట్టినట్లు తెలిపింది. సలీంతో పెళ్లి చేసి న్యాయం చేసే వరకు ఆందోళన విరమించబోనని స్పష్టం చేసింది. ఈ సంఘటనలో యువకుడి కుటుంబ సభ్యులు కూడా తగాదాకు దిగడంతో ఉద్రిక్తత నెలకొంది. ఇబ్బంది పెట్టే ఉద్దేశంతోనే ఈ గందరగోళాన్ని సృష్టించారని, మా కుటుంబాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారని యువకుడి కుటుంబ సభ్యులు వాదించారు. అంతకు ముందు ఉద్రిక్తత పెరగడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. కాసిపేట ఇన్ఛార్జ్ ఎస్ఐ బూర రవీందర్ పర్యవేక్షణలో పోలీసులు యువతిని నచ్చజెప్పి అనంతరం యువతిని మరియు యువకుడి కుటుంబ సభ్యులను మందమర్రి సిఐ కార్యాలయానికి తరలించగా ఇరువురికి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారు. ఆందోళన చేస్తున్న యువతికి అంబేద్కర్ సంఘం మహిళా నాయకురాలు మద్దెల భవానీ, కామెర అనుష తదితరులు మద్దతు పలికారు.
నా ఇంటికి నేను, ఈయన ఇంటికి ఈయనకు వచ్చినాక నాకు ఇక్కడ న్యాయం ఏడ జరుగుతుంది? పోలీస్ స్టేషన్ లో ఎవరైనా కూడా అమ్మాయిని ఇల్లు సాల్వ్ చేసినా వెళ్ళిపో అని అంటారు. అక్కడ మీ డ్యూటీ మీరు కాబట్టి మీరు వెళ్ళిపోండి అని అంటారు. మీరు అక్కడికి వచ్చి మాట్లాడిపించి ఏదో అడిగిపిస్తారు. ఆయన డ్యూటీ రేపంచలు పోతాడు, మా ఇంటికాడ నేను ఉండాల్సి వస్తుంది. నేను ఇంత చేసి కూడా నాకు పెళ్లి ఇక్కడ జరుగుతుంది.
ఈరోజు సోమగూడెంలో అమ్మాయి అనుష అని చెప్పి సలీం అనే వ్యక్తి ప్రేమించి పెళ్లి చేసుకుంటా అని చెప్పి మాయమాటలు చెప్పినందుకు ఆల్రెడీ కాసిపేట పిఎస్లో 88/25 SC/ST case cum cheating case register చేయడం జరిగింది. అతను రిమాండ్ కూడా చేయడం జరిగింది. ఆ విషయంలో అతను మళ్ళీ పెళ్లి చేసుకుంటాడు అనే అనుమానంతో ఇలా అమ్మాయి వాళ్ళ బంధువులు కానీ వాళ్ళు వచ్చి ఇంటి ముందు కూర్చోవడం జరిగింది. ఆ విషయంలో అమ్మాయిని పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. కేసు చేసిన తర్వాత అబ్బాయి ఏదైతుందో అబ్బాయి పెళ్లి, అబ్బాయి తరపు నుంచి కూడా మేము పెళ్లి ఏం చేసుకుంటలేమని చెప్పి క్లారిటీ వచ్చిన తర్వాత అమ్మాయి కూడా అదే విషయం చెప్పి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ఏదంటే చట్ట ప్రకారం ఈ లీగల్గా ప్రొసీడ్ కావాలని చెప్పి మా తరపున కూడా వాళ్ళకి చెప్పి ఎటువంటి న్యూసెన్స్ చేయొద్దని చెప్పి తనకి చెప్పడంతో వాళ్ళు కూడా అంగీకరించి వెళ్ళిపోవడం జరిగింది.
నా పేరు అనూష, నాది సోమగూడెం. ఇదే గ్రామానికి చెందిన సలీం షేక్ నేను 8 సంవత్సరాల నుంచి ప్రేమించుకుంటున్నాం. నన్ను ప్రేమ పేరుతో మోసం చేసి నన్ను వాడుకొని తీరా టైంకు పెళ్లి చేసుకోమని అడిగితే నన్ను కాకుండా వేరే అమ్మాయితోని ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. ఎంగేజ్మెంట్ చేసుకొని తన మీద నేను కేసు ఫైల్ చేసి తను జైలుకి వెళ్ళి వచ్చినాక కూడా మారతాడని ఒకటే ఒక హోప్ కొద్ది నేను ఉంటే తను మళ్ళీ పెళ్లి ఫిక్స్ చేసుకొని ఆ అమ్మాయితో తిరగడం జరిగింది. పెళ్లి చేసుకుంటావా లేదా అని అడిగితే తప్పించుకుంటున్నాడు. నేను అయితే వాళ్ళ ఇంటి దగ్గర వచ్చి కూర్చున్నా, నాకైతే తగిన న్యాయం చేయాలి, తనతో పెళ్లి కావాలని ఇక్కడ వచ్చి వాళ్ళ ఇంటి దగ్గర కూర్చున్నా. అయినా నన్ను పెళ్లి చేసుకుంటా అనేంత వరకు నేను ఇక్కడి నుంచి కదలను, నాకు తగిన న్యాయం జరగాలని ఇక్కడనే కూర్చొని ఉంటా.
అనూష అనే అమ్మాయిని మరి సలీం అనే అబ్బాయి ప్రేమ పేరుతోని 7 సంవత్సరాలు ప్రేమించి ప్రేమ పేరుతో మోసం చేయడం జరిగింది. అందుకే ఈరోజు అమ్మాయి వచ్చి అబ్బాయి వాళ్ళ ఇంటి ముందు ధర్నా చేయడం జరుగుతుంది. మరి దానికి మద్దతుగా అంబేద్కర్ సంఘం నుండి రావడం జరుగుతుంది. ఏదేమైనా కూడా ఎటువైపు వెళ్తుంది అసలు? మహిళలు అంటే కనీసం వాడుకొని వదిలేస్తాం, ఆట బొమ్మలాగా చూస్తున్నారు. కానీ అమ్మాయికి తగిన న్యాయం జరగాలి. అమ్మాయికి న్యాయం జరిగేంత వరకు మహిళా సంఘాలుగా మేము అందరం అండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తాం.